కేంద్ర కార్పొరేట్ అనుకూల కేంద్ర బడ్జెట్ ను కేటాయించాలి. అమరావతికి నిధి గ్రాంట్ను ఇవ్వాలి. అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను ఇవ్వాలి. రాజధాని అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను ఇవ్వాలి. రాజధాని అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను కేటాయించాలి. ప్రకాశం జిల్లాకు పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. ప్రకాశం జిల్లా వెనుకబడి జిల్లాకు పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. వెనుకబడి జిల్లాకు పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. వెనుకబడి జిల్లాకు పదివేల కోట్ల రూపాయలు.
సోదరి సోదరులారా, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజా వ్యతిరేక బడ్జెట్కు నిరసనగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మన ఒంగోలులో కూడా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధానంగా కేంద్రం ప్రవేశపెట్టినటువంటి లక్షల కోట్ల బడ్జెట్లో మొత్తం కార్పొరేట్ సంస్థలకు, సంపన్నులకు మాత్రమే ఉపయోగపడేటువంటి బడ్జెట్గా ఈ బడ్జెట్ ఉంది. నిరంతరం బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం సంపన్నులకు సేవ చేసేదానికే సిద్ధపడి బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఏడు సార్లు చరిత్ర సృష్టించినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఏడు సార్లు బడ్జెట్ పెట్టి చరిత్ర సృష్టించినట్టుగా పెద్ద ఎత్తున బాకాలు ఊపుతా ఉన్నారు. ఏమిటి ఆ చరిత్ర? బడ్జెట్ పెట్టడమే కాదు, ఈ బడ్జెట్ ఎవరికి ఉపయోగపడుతుంది, ఎవరి కోసం ఈ బడ్జెట్ ని కేటాయిస్తున్నారు అనేటువంటి విషయాన్ని పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలకి పన్నులు రాయితీలు ఇస్తా ఉన్నారు. అదే క్రమంలో సామాన్యులకు కేటాయించాల్సినటువంటి బడ్జెట్ లో కోతలు పెడతా ఉన్నారు. ఈరోజు మనం చూస్తే ఆహార సబ్సిడీల మీద ఇచ్చినటువంటి బడ్జెట్ ని కోత పెట్టారు.
అట్లాగే ఉపాధి హామీ పథకానికి కోత పెట్టారు. అదే విధంగా సాంఘిక సంక్షేమ పథకాలు ఏదైతే సామాజిక రంగాలు ఉన్నాయో దళితులు, మైనారిటీలు, ఎస్సీలు ఇట్లా వాళ్ళకి ఇచ్చేటువంటి అన్ని సంక్షేమ పథకాల మీద కోత విధించారు. మరి ఈ విధమైనటువంటి పద్ధతిలో పేదలకేమో పేదలకు ఇచ్చేటువంటి వాటి మీద కోతలు విధిస్తూ సంపన్నులకు ఇచ్చేటువంటి రాయితీలు రెండో వైపు నుంచి కొనసాగిస్తున్నారు. ఇంకా రాయితీలు పెంచి వాళ్ళని పెంచి పోషిస్తా ఉన్నాడు మోడీ. కాబట్టి ఇటువంటి సామాన్యులకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ ని మన అందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకనే ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తే ఈ బడ్జెట్ లో ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలను పరిగణనలో తీసుకుంటే మనకేం మిగిలింది అనేటువంటిది ఈ రోజు ప్రశ్న. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మేము ఎన్డీఏ పక్షం అని చెప్పి చెప్పుకుంటా ఉంది టీడీపీ, జనసేన వీళ్ళిద్దరు కూడా. కానీ వాస్తవంగా ఈ బడ్జెట్ లో కేంద్ర రాష్ట్రానికి తెచ్చినటువంటి వాటా ఏమిటి అనేటువంటిది మనం పరిగణనలో తీసుకుంటే అప్పుల మూట తప్ప అప్పుల మూట తప్ప గ్రాంట్లు ఏమీ లేవు. అమరావతి కట్టుకోవడానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు ఇప్పిస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. ఆ ఇచ్చేవాడు ఇష్టపడితే వస్తుంది, లేకుంటే లేదు. మరి రెండో వైపున రెండో వైపున మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాలకి వాళ్ళ గ్రాంట్లు వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నారు. అదే విధంగా బీహార్ కూడా గ్రాంట్లు ఇచ్చేశారు. మరి మనకేమో అప్పు మనకేమో అప్పు ఇప్పిస్తామని చెప్పి చెప్పడం అనేటువంటిది ఈ అమరావతి నిర్మాణం మళ్ళా ఇది కొనసాగేటువంటిదే తప్ప ఇదేమి పూర్తి అయ్యేటువంటి పరిస్థితి కనపడటం లేదనేటువంటిది మనకు అర్థమవుతా ఉంది. రెండో అంశం, ఈ యొక్క గ్రాంట్లు ఈ విషయం ఎట్లా ఉంచితే ప్రకాశం జిల్లాను వెనకబడ్డ జిల్లా జాబితాలో చేర్చారు. ఇది ఆహ్వానించదగినటువంటి విషయమే. కానీ ఈ ప్రకాశం జిల్లాను అభివృద్ధి చేసుకోవడం కోసం నిధుల పరిస్థితి ఏమిటి అనేటువంటిది మా ప్రశ్న. దాని గురించి బడ్జెట్ లో ప్రస్తావన లేదు. ఈరోజు జిల్లా అభివృద్ధి కావాలంటే మొదటి నుంచి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం, పదివేల కోట్ల రూపాయలు ఈ జిల్లాకు కేటాయించాలి, వెనుకబడ్డ జిల్లాల జాబితాలో ఆ విధంగా చేర్చాలని డిమాండ్ తోటి చాలా కాలంగా ఆందోళన చేస్తూ వచ్చాం. మరి అటువంటిది ఈ రోజు పదివేల కోట్లు కేటాయిస్తారా లేదా అనేటువంటిది ప్రశ్న. కేటాయించకపోతే ఈ జిల్లా మళ్ళా వెనకబడ్డ జిల్లా కానీ అట్లాగే మిగిలిపోతే తప్ప ఉపయోగం లేదు. ఎందుకని చెప్తున్నామంటే ప్రకాశం జిల్లా నుంచి తీవ్రంగా వలసల బాట ఈ రోజు మనం చూస్తున్నాం. పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి సుదూర ప్రాంతాలకెళ్ళి వలసకెళ్ళి బతకాల్సినటువంటి దుస్థితి ఈ రోజు కూడా కొనసాగుతుంది. ఆ వలసలను నివారించాలంటే కనిగిరిలో నిమ్జ్ కట్టాలి, దొనకొండలో పారిశ్రామిక కారిడార్ని పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలి. మన ప్రాంతంలో ఉన్నటువంటి నిలిచిపోయినటువంటి సంగమేశ్వర గాని, రామతీర్థం గాని, పాలేటిపల్లి రిజర్వాయర్లు గాని ఇవన్నీ పూర్తి చేసుకోవాలి. పూర్తి చేసుకోవాలంటే ఎవరిస్తారు నిధులు? ఎవరిచ్చే పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం మీ మాటల మూటలు తప్ప మనకిచ్చే పరిస్థితి లేదు. అందుకనే చెప్తా ఉన్నా, ఇప్పుడు పెట్టినటువంటి బడ్జెట్ లో రివైజ్ చేసేటువంటి లిస్ట్ లో ఖచ్చితంగా ప్రకాశం జిల్లాకు సంబంధించి ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంశం ఉండాలి. అదేవిధంగా పోలవరానికి గ్రాంట్ ఇవ్వాలి, అప్పులు కాదు, అప్పులు అవసరం లేదు, గ్రాంట్ గా పదిహేను వేల కోట్లు ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా పోలవరం నిర్మాణానికి, రాజధాని నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పి సిపిఎం గా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ డిమాండ్స్ మీద మేము ఆందోళన చేస్తా ఉన్నాం. ప్రజానీకం కూడా ఆలోచించాలని చెప్పి సిపిఎం పార్టీగా ఈ ఆందోళన సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి జరగబోయేటువంటి ఈ యొక్క రివైజ్ లిస్ట్ లో ప్రకాశం జిల్లా యొక్క ప్రత్యేక అంశాలను చేర్చి రివైజ్ చేయాలని, నిధులు కేటాయించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
మిత్రులారా, హనీఫ్ గారికి ధన్యవాదాలు. వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, వ్యతిరేకించండి కార్పొరేట్ అనుకూల కేంద్ర బడ్జెట్ ను. ఇవ్వాలి అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను, ఇవ్వాలి అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను, ఇవ్వాలి అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను, ఇవ్వాలి ప్రకాశం జిల్లాకు పదివేల కోట్ల ప్యాకేజీని, ఇవ్వాలి ప్రకాశం జిల్లాకు పదివేల కోట్ల ప్యాకేజీని, ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా. వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను. ఇవ్వాలి అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను, ఇవ్వాలి అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను, ఇవ్వాలి అమరావతికి అప్పు కాదు గ్రాంట్ను. మిత్రులారా, కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పార్టీ సెక్రటరీ సభ్యులు జీవి కొండారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరులారా, సోదరీమణులారా, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా వ్యతిరేక బడ్జెట్లో సవరణలు చేసి ప్రజలకి అనుకూలంగా మార్చాలని కోరుతూ ఈరోజు సిపిఎం తరఫున ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. బడ్జెట్ విషయాల్ని అనేక ప్రస్తావనల ద్వారా మనం చూస్తున్నాం. ఏమైనా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విభజించబడిన తర్వాత అనేక తరహా సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి.
అప్పుల కుప్పగా మారిపోతా ఉన్నది. కేంద్రం నుంచి రావాల్సిన సాధారణ గ్రాంట్లు డబ్బులు తప్పితే అవి కూడా సక్రమంగా రావట్లేదు. జీఎస్టీ ప్రకారం పన్నులన్నీ కేంద్రానికి వెళ్తాయి, రాష్ట్రాలకు వాటా మాత్రమే వస్తుంది. అందుకని ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే సాధారణ కేటాయింపులతో, సాధారణ నిధులతో ఈ సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితి కనపట్లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రాజెక్టులు పూర్తి కావాలంటే రెండు లక్షల కోట్ల రూపాయలు కావాలి. అట్లాగే పరిశ్రమలు, మెడికల్ కాలేజీలు పూర్తి కావాలంటే ఇంకొక ఇరవై వేల కోట్ల రూపాయల డబ్బులు కావాలి. ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగాలంటే డబ్బులు కావాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏమో శ్వేతపత్రాల మీద శ్వేతపత్రాలు విడుదల చేసి లోటు చెప్తా ఉంది. మరి ఈ లోటుని పూడ్చుకోవడం కోసం <clears throat> సాధారణ కేటాయింపుల ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒక్క అడుగు కూడా ముందుకు పడదనేది సిపిఎంగా మేము అభిప్రాయపడుతున్నాం. అందుకని కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా సహాయపడాలి. అది దాన ధర్మంగా ఉండకూడదు, చట్టపరంగా ఉండాలి. అందుకే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా నిర్ణయించడం తప్పితే, ఇవ్వటం తప్పితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మరో మార్గం లేదని సిపిఎం మొదటి నుంచి చెబుతా ఉంది. ఈ ప్రత్యేక హోదాని సాధించడంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న పాలక పార్టీగా అప్పుడు తెలుగుదేశం, తర్వాత వైకాపా, ఇప్పుడు తెలుగుదేశం గట్టిగా వ్యవహరించట్లేదు. కేంద్రానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు తప్పితే కేంద్రం మీద పోట్లాడి సాధించుకుందామనే అభిప్రాయంతో లేరు. కేంద్రానికి బేషరతుగా మద్దతు ఇవ్వడం తప్పితే కేంద్రం నుంచి రాబట్టాలని ఆలోచన లేరు. అందుకని రాష్ట్రంలో ఉండే పాలక పార్టీలు, ప్రధాన పార్టీలు కేంద్రానికి తొత్తులుగా ఉన్న కారణంగానే ప్రత్యేక హోదా డిమాండ్ అనేది, ప్రత్యేక హోదా సాధన అనేది ప్రశ్నార్థకంగా మారిపోతా ఉంది. అందుకని ప్రత్యేక హోదా ద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మార్గాలు ఉంటాయనే విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాం. రెండో విషయం, వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించి రాయలసీమ రీజియన్ని, ఉత్తరాంధ్ర రీజియన్ని, ప్రకాశం రీజియన్ని వెనుకబడిన ప్రాంతంగా ప్రస్తావన చేశారు. విభజన చట్టంలో ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, రాయలసీమ నాలుగు జిల్లాలు ఉన్నాయి. ఎనిమిదో జిల్లాగా ఉన్న <clears throat> ప్రకాశం జిల్లాని ప్రస్తావన చేయాల. ఇప్పుడు స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం చెప్పాల్సింది, ఎనిమిదవ జిల్లాగా ప్రకాశం జిల్లాని వెనుకబడిన జిల్లాగా గుర్తించు, నోటిఫికేషన్ ఇవ్వాలి, లేకుంటే గజెట్ తెలియజేయాలి, లేకుంటే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తెలియజేయాలి. అందుకని ఎనిమిదవ జిల్లాగా <clears throat> ప్రకాశం జిల్లాను చేరుస్తున్నట్లుగా ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. ప్రకటించిన తర్వాత ఏమవుతుంది? <clears throat> ప్రకటించిన తర్వాత సాధారణంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కావాలంటే ఇప్పటికే దేశంలో ఉన్న నమూనా బుందేల్ఖండ్ నమూనా.
కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలతో సంబంధం లేకుండా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి కేటాయించే కేటాయింపులతో సంబంధం లేకుండా ఒక ప్రత్యేక ప్యాకేజీని, ప్రత్యేక అభివృద్ధిని ఈ బుందేల్ఖండ తరహా ప్యాకేజీలు ప్రకటిస్తారు. అనేక రాయితీలు ఉంటాయి పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే వాళ్ళకి. ఇవాళ ప్రకాశం జిల్లాలో దొనకొండ పారిశ్రామిక కారిడార్ ఉంది. అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటే నీటి సంగతి ఏమిటి, విద్యుత్ సంగతి ఏమిటి, ఈ మౌలిక సదుపాయాలకి ప్రభుత్వం అదనంగా కేటాయించాలా? అక్కడ పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళకి అనేక రాయితీలు ఇవ్వాలి. ఈ రాయితీలు ఇవ్వాలంటే సాధారణ పద్ధతుల్లో కుదరదు. అట్లాగే కేంద్ర ప్రభుత్వ కంట్రోల్లో ఉండే నిమ్జ్ని <clears throat> మన కనిగిరిలో ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో పరిశ్రమలు పెట్టాలన్నా రావాలి. అందుకని ప్రకాశం జిల్లా లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో పరిశ్రమలు పెట్టాలంటే పారిశ్రామికవేత్తలకి రాయితీలు ఇవ్వకుండా రారు. ఆ రాయితీలు సాధారణంగా ఉండవు, ప్రత్యేక ప్యాకేజీలు మాత్రమే ఉంటాయి. అందుకని ప్రకాశం జిల్లాని వెనుకబడిన ప్రాంతంగా గుర్తిస్తే, ఈ గుర్తించిన తర్వాత బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని జిల్లాకి అమలు చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే జిల్లా వెనుకబడుతున్న పోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది సరైన సమయంగా రాష్ట్ర ప్రభుత్వం భావించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కువ మంది పార్లమెంట్ సభ్యుల యొక్క ఇరవై ఒక్క మంది పార్లమెంట్ యొక్క మద్దతుని జనసేన ద్వారా, తెలుగుదేశం ద్వారా కేంద్రానికి ఇస్తున్నారు. ఇవాళ <clears throat> రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్న నీతి ఆయోగ్ మీటింగ్కి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అడుగుతుంటే, విభజన చట్టం హామీలు అమలు చేయమంటే, లేకుంటే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇవ్వమంటే ఆయన ఎవరికి అర్థం కాకుండా సమ్మిళిత అభివృద్ధి, వికసిత అభివృద్ధికి భారతదేశం, ఆంధ్రప్రదేశ్ వెళ్తా ఉంది. ఫార్టీ సెవెన్ అంటున్నాడు, ట్వంటీ ట్వంటీ అన్నాడు ఇంతకుముందు, ఇప్పుడు ఫార్టీ సెవెన్ అంటున్నాడు. ఏమిటి ఫార్టీ సెవెన్ లో సారాంశం? ఫార్టీ సెవెన్ లో ప్రకాశం జిల్లా వాటా ఏమిటి? దొనకొండ పారిశ్రామిక కార్యాలయ సంగతి ఏమైనా ఉందా? నిందం ఏమైనా ఉందా? లేకుంటే రైల్వే లైన్ పూర్తి చేయటం ఏముందా? విద్యుత్ ప్రాజెక్టులు కట్టవేయడం ఏమైనా ఉందా? భూ పంపిణీ ఏమైనా ఉందా? ఏముంది మీ వికసిత అభివృద్ధిలో? వికసిత అభివృద్ధి పేరుతో ఎవరికి అర్థం కానియకుండా కాలక్షేపం చేసే ప్రయత్నాలు కూడా అటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రభుత్వాలు చేస్తున్నాయి. అందుకని మీరు ఏదేదో పదాలు వాడటం కాదు, వాస్తవంగా కార్యరూపం దాల్చాల్సిన విషయాల మీద నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పూర్తి కావడానికి నిధులు ఏమైనా ఇస్తారా? దొనకొండ రైల్వే లైన్ పూర్తి కావడానికి ఏమైనా నిధులు ఇస్తారా? ఈ విషయాన్ని స్పష్టం చేయాలి. అట్లాగే ట్రిపుల్ IT కాలేజీల నిర్మాణం ఉంది, మెడికల్ కాలేజీ నిర్మాణాలు ఉన్నాయి. కాబట్టి వికసిత అభివృద్ధులు, వికసిత పురోగమనాలు కాదు, ప్రకాశం జిల్లా అభివృద్ధికి స్పష్టంగా ఏ పద్ధతి కింద, ప్రాజెక్టుల కింద, పరిశ్రమల కింద, విద్య కింద, వైద్యం కింద, లేకుంటే వెనుకబడిన ప్రాంతాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేసే కింద, విద్యుత్ డెవలప్మెంట్ కింద, భూ పంపిణీ కింద, లేకుంటే హౌసింగ్ స్కీమ్ కింద ఏ దేనికి ఎంత నిధులు కేటాయిస్తారో ఒక స్పష్టత చెప్పకుండా, కేటాయింపు లేకుండా ఇప్పుడు చెప్పే మాటలన్నీ అవి బూటక మాటలుగా, బూటక వాగ్దానాలుగా మిగిలిపోతాయి. అందుకని ప్రభుత్వం ఒక స్పష్టమైన ఎజెండాతో ప్రజానీకాన్ని ఆదుకోవాలి. ప్రజానీకం ఒక స్పష్టమైన ఎజెండా మీకు ఇచ్చారు, మిమ్మల్ని మీరు మీకు అధికారం ఇచ్చారు అభివృద్ధి చేయమని, ఆంధ్రప్రదేశ్ గురించి పట్టించుకోమని, ప్రజానీకం యొక్క సంక్షేమానికి చర్యలు తీసుకోమని. ప్రజలు క్లియర్ గా ఉన్నారు, కానీ పాలకులే క్లియర్ గా లేరు. ఆ క్లియర్ గా వచ్చేంత వరకు ప్రజానీకం పెద్ద ఎత్తున పోరాడాల్సిన అవసరం ఉందనే విషయాన్ని సందర్భంగా ప్రస్తావన చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
కొండారెడ్డి గారికి ధన్యవాదాలు. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్కే మాబు గారు మాట్లాడతారు.
సోదరి సోదరులారా, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దేశంలో బీహార్కి ఆంధ్రప్రదేశ్కి మాత్రమే నిధులన్నీ ఇచ్చారు, మిగిలిన రాష్ట్రాలకు ఇవ్వలేదు అనేటువంటిది ఒక చర్చ జరుగుతుంది. అది వాస్తవం కాదు. పూర్తిగా ప్రకటన చేయకుండానే అసెంబ్లీలో అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ఇస్తున్నట్లుగా అభినందనల వర్షం కురిపించారు. ప్రయత్నం మేం చేస్తాం, అది మా బాధ్యత అన్నారు తప్ప అది గ్రాంట్ కాదు. అంతేకాదు, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వందల నలభై సీట్లకే పరిమితమై ఇటు జేడీయూ నితీష్ కుమారు, ఇక్కడ తెలుగుదేశం జనసేన మీద ఆధారపడినటువంటి ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో ఉంది. ఇలాంటి సందర్భంలో కూడా ప్రత్యేక హోదాని కోరకపోవడం అనేటువంటిది ఇది కపట నాటకం. దీన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న బీహార్కి యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నితీష్ కుమారు ప్రత్యేక హోదా కావాలి, బీహార్ని పట్టించుకోవాలని చెప్పి ఒత్తిడి చేసిన ఫలితంగా యాభై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే, అయినా సరే నిన్నటి నీతి ఆయోగ్ మీటింగ్ కి నితీష్ కుమార్ వెళ్ళలేదు. ఎందుకంటే ప్రత్యేక హోదా ఇవ్వంది బీహార్ అభివృద్ధి కాదు అని చెప్పి. మరి విభజించినటువంటి ప్రత్యేక ఆంధ్రాకి ప్రత్యేక హోదా కోరలేదు. ఇక్కడ తెలుగుదేశం గాని జనసేన గాని బాగా పలుకుబడి ఉంది కేంద్రంలో. నేను ప్రశ్నిస్తాను అనుకుంటున్నటువంటి ఈ పవన్ కళ్యాణ్ ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. నువ్వు ప్రశ్నించు, ప్రశ్నించి ప్రత్యేక హోదా తీసుకురా, అమరావతి గ్రాంట్ తీసుకురా, వెనుకబడినటువంటి జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ తీసుకురా. అప్పుడు మాత్రమే నీ ప్రశ్నకి అర్థం ఉంటుంది. లేనట్లయితే ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి తలలూపే బసవన్నలుగా మాత్రమే మిగిలిపోతారు. ఈ అవకాశం మళ్లీ రాదు. ఇవి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినటువంటి ప్రత్యేక అవకాశం. అందుకని అటు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందో, రెండో వైపున శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం అప్పులు చేసిందనేటువంటి పేరుతో ఆ విషయం ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఇప్పుడు చేసినటువంటి వాగ్దానాల్ని వెనక్కి తగ్గడానికి, ప్రజల మీద పన్నుల మీద పన్నులు వేయడానికి ఆ విధమైనటువంటి శ్వేతపత్రాలు విడుదల చేస్తుంది. శ్వేతపత్రాలు విడుదల చేయి, కానీ ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధికి కార్పొరేట్ల దగ్గర నుంచి, పెట్టుబడిదారుల దగ్గర నుంచి పన్నులు వేయడం ద్వారా రాబట్టాలో ఆలోచించి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని పక్షాలు కలుపుకొని కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ప్రత్యేక హోదా సాధిస్తేనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. లేనట్లయితే రాష్ట్ర ప్రభుత్వం గాని మిన్నకుంటే ప్రతిపక్షాలన్నీ, ముఖ్యంగా సిపిఎం అందరినీ కలుపుకొని రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధమవుతుంది. మీరంతా దీనికి మద్దతు తెలపాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
మిత్రులారా, ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలని, అమరావతికి అప్పు కాదు గ్రాంట్ ఇవ్వాలని, కార్పొరేట్కు అనుకూలమైన కేంద్ర బడ్జెట్ ను వ్యతిరేకించమని, ప్రజలపైన భారాలు వేసే కేంద్ర బడ్జెట్ ను వ్యతిరేకించమని కోరుతూ ఈ రోజు ఇక్కడ బడ్జెట్ మీద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని హాజరైన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది.